megastar Chiranjeevi గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. టాలీవుడ్ లో బీభత్సమైన మాస్ ఫాలోయింగ్ ఉన్న హీరోల్లో మెగాస్టార్ తప్పకుండా ఉంటాడు. అయితే కొంతకాలంగా మెగాస్టార్ కు కాలం కలిసి రావడం లేదు. ముఖ్యంగా రాజకీయాల్లోకి వెళ్లి తిరిగి సినిమాల్లోకి వచ్చాక చిరు గ్రాఫ్ ఆశాజనకంగా అయితే లేదు. రీ ఎంట్రీలో ఖైదీ నెంబర్ 150, వాల్తేరు వీరయ్య మినహాయిస్తే మిగతా సినిమాలు అంచనాలు అందుకోలేక బోల్తా కొట్టేశాయి. ఆచార్య, గాడ్ ఫాదర్, భోళాశంకర్ సినిమాలు అయితే చిరు కెరీర్ను మసకబారేలా చేశాయి. ఈ సినిమాలను చూసి మెగా అభిమానులు కూడా చాలా నిరుత్సాహపడ్డారు. అయితే గోడకు కొట్టిన బంతిలా చిరు కూడా బౌన్స్ బ్యాక్ ఇస్తాడని అభిమానులు ఎదురు చూస్తున్నారు. గత ఏడాది విశ్వంభర సినిమా మెగా అభిమానులు ఆకలి తీరుస్తుందని అందరూ ఆశించారు. కానీ ఆ సినిమా విడుదలకే నోచుకోలేకపోయింది. ఇలాంటి తరుణంలోనే హఠాత్తుగా చిరు మరో సినిమాకు ఓకే చెప్పేశాడు. టాలీవుడ్ లో ఇప్పటి వరకు ఓటమి అన్నది లేకుండా హిట్ మీద హిట్ కొడుతున్న దర్శకుడు అనిల్ రావిపూడి మెగాస్టార్ ప్రాజెక్ట్ ను టేక్ ఓవర్ చేసుకున్నాడు. ఆ సినిమానే మనశంకర్ వరప్రసాద్ గారు. 4-5 నెలల్లోనే ఈ సినిమాను అనిల్ కంప్లీట్ చేసేశాడు. తనకు అచ్చొచ్చిన సంక్రాంతికి విడుదల చేస్తానని షూటింగ్ ప్రారంభించిన రోజే ప్రకటించి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. కట్ చేస్తే మెగాస్టార్ ఖాతాలో సూపర్ హిట్ పడింది. తొలి ఆటకే పాజిటివ్ టాక్ వచ్చేసింది. ఇంకేముంది, బాస్ ఈజ్ బ్యాక్ అంటూ అభిమానులు సంబరాల్లో మునిగిపోయారు. తమ హీరోను సంక్రాంతి మొగుడు కాపాడేశాడంటూ ఊపిరి పీల్చుకున్నారు. గతంలో సంక్రాంతి సందర్భంగా దర్శకుడు అనిల్ రావిపూడి వరుస హిట్లు అందుకున్నాడు. వెంకీతో F2, సంక్రాంతికి వస్తున్నాం, మహేష్తో సరిలేరు నీకెవరు సినిమాలు సంక్రాంతి కానుకగానే విడుదలై విజయాలు సాధించాయి. నిజానికి అనిల్ తొలి సినిమా పటాస్ కూడా సంక్రాంతికి రావాల్సిన సినిమానే. కానీ అప్పుడు హెవీ కాంపిటీషన్ వల్ల జనవరి 26న విడుదలయ్యింది. ఇక మనశంకర్ వరప్రసాద్ మూవీ విషయానికి వస్తే Anil Ravipudi comedy, Victory Venkatesh special appearance అట్రాక్షన్గా నిలిచాయి. భీమ్స్ అందించిన పాటలు కూడా మంచి ఆదరణ సాధించాయి. దీంతో ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమా చూసేందుకు ఎగబడుతున్నారు. మరో ముఖ్య విషయం ఏంటంటే సంక్రాంతి సినిమాల్లో రాజాసాబ్కు జరిగిన తప్పును చిరు మూవీకి జరగకుండా మేకర్స్ జాగ్రత్త పడ్డారు. తెలంగాణలో రాజాసాబ్ మూవీకి హైక్స్ విషయంలో చాలా ఆలస్యం జరిగింది. దీంతో ఆన్లైన్ టికెట్ల అమ్మకాలపై తీవ్ర ప్రభావం పడింది. దీంతో మనశంకర్ వరప్రసాద్ మూవీకి 2 రోజుల ముందే జీవో వచ్చేలా ఈ సినిమా నైజాం డిస్ట్రిబ్యూటర్ దిల్ రాజు చక్రం తిప్పాడు. అలా రిలీజ్ సాఫీగా జరిగిపోయి వసూళ్లు ఎక్కువ వచ్చాయి. ప్రీమియర్ షోలతో కలుపుకొని తొలి రోజు మెగాస్టార్ మూవీ 84 కోట్ల గ్రాస్ వసూలు చేసింది. తొలి రోజు ఈ సినిమా ఏపీ నైజాంలో కలిపి 50 కోట్ల రూపాయలు, కర్ణాటక ఇతర రాష్ట్రాల్లో 8 నుంచి 10 కోట్ల రూపాయలు, ఓవర్సీస్లో 18 కోట్ల రూపాయలు వసూలు చేసింది. చిరు గత 2-3 సినిమాలతో పోల్చుకుంటే డే వన్ ఇవే అత్యధిక కలెక్షన్స్. పాజిటివ్ టాక్ రావడంతో సంక్రాంతి పండక్కి వసూళ్లు భారీగా పెరిగే అవకాశం కనిపిస్తున్నాయి. పోటీలో ఉన్న రెండు పెద్ద సినిమాల్లో ఒక సినిమా బొక్కబోర్ల పడటం రెండో మూవీకి కలిసొచ్చే విషయమే. అది చిరు సినిమా విషయంలో జరిగింది. మొత్తంగా 300 కోట్ల గ్రాస్ వసూళ్లను చిరు సినిమా అధిగమించే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి.
ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.